హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేనైతే ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు మామూలుగా వచ్చేసి నేనైతే వంటలు పెడతా, లేకపోతే చేసిన వంటలు అయితే చూపిస్తాను. నాకు వచ్చినాయేనండి, అందరికీ తెలిసిన వంటలే. కానీ ఇంకా వీడియోలో మనం చెప్పడానికి ఏముంటుందండి, ఇక వంటలు చూపించడం, ఎక్కడికైనా పోతే అక్కడ ప్లేసులు చూపించడం అట్లుంటుంది అనమాట. కొంతమందికి అయితే, నాకైతే బయటికి ఎక్కువ వెళ్ళను కాబట్టి అసలు కుదరదనమాట. ఇక ఇంట్లో నాకు వచ్చిన వంటలు అయితే చేసి చూపిస్తా. ఇంకా చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ మా నాన్న ఉండుంటే ఇంకా కొన్ని వంటలు నేర్చుకునేదాన్నేమో. నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళు చిన్న వయసులోనే లేరనమాట, చనిపోయారనమాట. ఇంకా మా నాన్నమ్మే పెంచింది. ఇక నాకు వచ్చిన వంటలు, నేను పెళ్ళైనాక నేర్చుకున్న వంటలు ఇవే చూపిస్తున్నాను అనమాట. కొంతమంది వీడియోస్లలో అయితే ఏముండదండి, నార్మల్గా వాళ్ళని చూ వాళ్ళు వాళ్ళు మాత్రమే కనపడతారు, నవ్వుతారు, ఇక ఇట్లా అట్లా అంటారు అంతే. వేలకు వేల లైకులు అయితే పడుతున్నాయి. కనీసం ఒక వంట పెట్టినా, ఒక మామూలుగా ఏదైనా చేసినా కూడా ఒక కనీసం ఒక పది లైకులు కూడా పడతలేవు. ఇక వీడియో స్టార్ట్ చేసి అయితే నేను కనీసం త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. నాకైతే ఒక్క రూపాయి యూట్యూబ్ నుంచి అయితే రాలేదు, అసలు లైకులే పడతలేవు అనమాట. ఇంకా ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చి స్టార్ట్ చేసామంటే దీని వెనక వచ్చేసి చాలా బలమైన కారణాలు ఉంటాయి. ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగాలేక కూడా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. కానీ అయితే ఎవరు వచ్చి వీడియోలు అయితే స్టార్ట్ చేయరండి. చూపించడం అయితే అందరూ పేద ఇల్లు, నార్మల్ ఇల్లు చూస్తేనే లైకులు కొడుతున్నారు అనమాట. వాళ్ళకి చాలా డబ్బులు కూడా ఉంటాయి, మంచిగా తోటలు ఉంటాయి, వాళ్ళకి పొలాలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కానీ మాలాంటి వాళ్ళకి ఏమి ఉండవండి. ఓన్లీ రెంట్ హౌసెస్, ఏదో ఉన్న వచ్చిన వంట చూపిస్తాము. ఇక మా పిల్లలు మేమే అండి, ఇట్లా ఉంటుందన్నమాట. ఇంకా మా మాకైతే లైకులు అయితే అస్సలు కొట్టరనమాట. నా మనసులో ఉన్నదే చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేనండి. ఇక మీకు నచ్చితే మాత్రం నా వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే నేను ఈరోజు వచ్చేసి అయితే నూడిల్స్ అయితే చేసినండి. వాళ్ళు వచ్చేసి నూడిల్స్ వచ్చేసి నార్మల్గా బీన్స్, క్యాబేజీ, క్యారెట్ ఇవన్నీ కూడా వేస్తా. కానీ మా పిల్లలు వచ్చేసి తినరనమాట, ఇట్లా చేస్తేనే తింటారు. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.